Hi friends, Lucky Telugu Ruchuluku స్వాగతం. దొండకాయ పచ్చి కొబ్బరితో ఫ్రై తయారు చేసుకుందామా? దొండకాయని డీప్ ఫ్రై చేయకుండా ఇలా తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. దీనిలో ఉల్లిపాయలు వెల్లుల్లి లేకుండా తయారు చేశాను. ఈ కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా తినలేని వారు కూడా ఈ కర్రీని తయారు చేసుకోవచ్చు. దానికోసం నేను హాఫ్ కేజీ దొండకాయలను తీసుకున్నాను. వాటిని రెండు మూడు సార్లు వాటర్ వేసుకుని క్లీన్ చేసుకున్నాను. దొండకాయని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి. దొండకాయల్ని ఇలా సన్నగా కట్ చేయటం వల్ల త్వరగా ఫ్రై అవుతాయి. దొండకాయలన్నిటిని ఇలా కట్ చేసుకున్నాను. ఒక కడాయి తీసుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. దానిలో కొద్దిగా పల్లీలు వేసుకోవాలి. వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక బౌల్లో తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా శనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న దొండకాయలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని వాటిని బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి వాటిని బాగా కలుపుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు ఒక కొబ్బరి చెక్కను తీసుకుని దాన్ని ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకోలేని వాళ్ళు ఈ ఈ కొబ్బరి చెక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో కూడా కొబ్బరి తురుమును తయారు చేసుకోవచ్చు. ఇలా తురుముకున్న కొబ్బరి తురుమును ఒక దానిలో తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. మూత తీసి మళ్ళీ దొండకాయ ముక్కలను బాగా కలుపుకోవాలి. దొండకాయ ముక్కలు ఉడకడానికి నేను కొద్దిగా వాటర్ వేసుకున్నాను. మళ్ళా మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల దొండకాయ ముక్కలు ఆవిరికి బాగా ఫ్రై అవుతాయి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి వాటిని బాగా కలుపుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి వాటిని బాగా కలుపుకోవాలి. దొండకాయ ముక్కలు ఉడికినవో లేదో ఇలా గరిటతో నొక్కితే దొండకాయ ముక్కలు విరిగితే దొండకాయ ముక్కలు బాగా ఫ్రై అయినట్టు. ఈ దొండకాయ ముక్కలు బాగా ఫ్రై అయినాయి కదండి. తర్వాత కొబ్బరి తురుముని వేసుకోవాలి. దాన్ని బాగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి తురుము అడుగంటుతుంది కాబట్టి దాన్ని గరిటతో బాగా తిప్పుతూ ఉండాలి.
తర్వాత మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే దొండకాయ ముక్కలు కొబ్బరి తురుము బాగా ఫ్రై అయినవి. తర్వాత సాల్ట్ చెక్ చేసుకుని సాల్ట్ తక్కువైతే సాల్ట్ వేసుకోవాలి. దాన్ని బాగా కలుపుకోవాలి. మళ్ళా మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి దాన్ని బాగా కలుపుకొని ఫ్రై చేసుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, దొండకాయ పచ్చి కొబ్బరి ఫ్రై రెడీ అయ్యింది. ఈ కర్రీని సర్వింగ్ బౌల్లో వేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఈ కర్రీని ఒకసారి ఇలా ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ ఆయిల్తో ఇలా కర్రీని తయారు చేసుకోవచ్చు. దీనిని అన్నంలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ are రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.